రావాలి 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 రావాలి. అప్పుడప్పుడు అనూరి పురాత తలారిపోయినట్టు ఉండకూడదు, మంచి కోసం అనూరి.
రారు రారు, వాళ్ళకి తెలుసు కదా, అత్తే రైతులంతా దుమ్మని చేస్తారు. అయితే కలెక్టర్ రావాలి, లేకపోతే ఆర్డీఓ సాబ్ రావాలి.
వాళ్ళు ఎవరైనా వస్తేనే వీళ్ళు వస్తారు.
లొల్లు అవుతుందని వాళ్ళు అత్తలేరు పోలీసు వాళ్ళు. ఏమన్నా పరిస్థితి చేయి దాటిపోయింది కదా.
బాగా బాగా సీరియస్ కావాలి.
నాకు ఫోన్ చేస్తే రావాలి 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 రావాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వర్తిల్లాలి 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 వర్తిల్లాలి. రావాలి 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 రావాలి.
వడ్ల కొనుగోలును వెంటనే, వడ్ల కొనుగోలును వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే ఆదుకోవాలి. తడిసిన ధాన్యాన్ని వెంటనే కలెక్టర్, కలెక్టర్, కలెక్టర్ రావాలి రావాలి.
తమ్మి కూర్చో.
తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే,
తమ్మి, రైతుల పక్షాన పోరాడుతున్నాం, మీరు నాయకులు ఇక్కడ కూర్చోవాలి రెండు నిమిషాలు. రైతుల ఐక్యత వర్తిల్లాలి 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 వర్తిల్లాలి. దేనికంటే సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకు ఒక్క నెల జీతం రాకపోతే ఊరుకుంటారా వాళ్ళు? వినొస్తుందా? ఐక్యత వర్తిల్లాలి వర్తిల్లాలి. కేశవులు కూడా ఇక్కడ కూర్చోమని రమ్మని.
రైతులను వెంటనే, సన్న పట్లను వెంటనే, సన్న పట్లను వెంటనే రావాలి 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 రావాలి.
ప్రభుత్వం వెంటనే సన్న పంటను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత వర్తిల్లాలి వర్తిల్లాలి.
రైతుల ఐక్యత వర్ధిల్లాలి.
అద్దాలు తీసిరా బిడ్డ.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కొనుగోలు వెంటనే, కొనుగోలు వెంటనే.
మల్రెడ్డి బాబు చెప్పే స్లోగా.
మొలకొచ్చిన వడ్లు కొనాలి, కొనాలి.
వెంటనే కొనుగోలు చేయాలి.
మొలకొచ్చిన వడ్లు, మొలకొచ్చిన వడ్లు.
కండిషన్ పెట్టొద్దు.
ప్రభుత్వమా ఒకసారి ప్రజలు ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. కలెక్టర్ గారు దయచేసి మొలకెత్తిన వారి ధాన్యాన్ని మీరు ఒకసారి కనులు విప్పి చూసి ఈ రైతుల ఆవేదన చూడవలసినటువంటి సందర్భం.
కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామం. నేను ఆరు ఎకరాల సన్న రకం గవర్నమెంట్ సన్నలకు బోనస్ ఇస్తా అంటే ఆరు ఎకరాలు సన్నవరి రకం వేసిన నేను వరి కోత కోసి నలభై ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పటికీ కాంట కావట్లేదు. కాంట అయినా లారీలను మిల్లర్లు దించుకోవట్లేదు. కానీ ఇక్కడికి ఐదారు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఒక్క ఆఫీసర్ కానీ ఒక్క లీడర్ కానీ ఎవరు నచ్చి రైతును పరామర్శించడం లేదు. దీని గురించి మేము ధర్నా చేయడమా ఏంది? ధర్నా గురించి కోనరావుపేట క్రాస్ రోడ్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఇక్కడికి వచ్చి ఇవి అట్లా అన్ని ఖాళీ చేయాలని కోరుతున్నాం.
రైతును ఐదు ఎకరాల సన్నపట్లు పెట్టిన ఇవ్వలేటికి జోకి పదిహేను రోజులైతున్నాయి. లాకలు వచ్చినాయి, తడిసి ముద్దాయి లాకలు వస్తే కూడా నిన్న పల్టాయించినాం. పత్తి వచ్చిన లారీ కూడా సన్నపట్లు వేసుకోమని లారీలు మరిపోతున్నారు. మరి మా పరిస్థితి ఏంది? ఇది తాగి సాగుమంటారా? కలెక్టర్ గారు వచ్చి లోడ్ చేయించుకొని తీసుకెళ్తారా? ఏ ఏ పెద్ద మనుషులు చేసినా ఎవరు వస్తలేరు, ఆఫీసర్లు వస్తారు, ఎవరు వస్తలేరు. వేసి పంపించండి, మేము దించుకుంటా దించిపిస్తామని అంటారు. కానీ అడ్డకాడికి వచ్చిన
పదిహేను రోజుల నుంచి వర్షాలు పడితే ఒక్క ఆఫీసర్ సుతా వచ్చి చూడలేదు.
దించిపించిన నాదులు లేడు, అక్కడికి పోయిన నాదులు లేడు. లారీలు మేము వేసుకోమని మరిపోతున్నాయి వచ్చిన లారీలు. మరి పరిస్థితి ఏంది? పెట్రోల్ ఇంత మందుదాయి సాగుమంటారా, లేకుంటే పెట్రోల్ వచ్చి అగ్గంట పెట్టమంటారా? అట్లకు మీరు వచ్చి ఏదన్నా ఒకటి పందించిపోరు ఇక్కడికి.
కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామ రైతుల పరిస్థితి చూస్తా ఉంటే అన్నమో రామచంద్ర అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అధికారులు, ప్రభుత్వం ఏదైతేనేమి సన్న రకం వడ్లు పెట్టండి, బోనస్ ఇస్తాము, పంట మార్పిడి జరగాలి, సన్న వడ్లు పెట్టాలి అని చెప్పేసి మరి మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ మరి రైతులను సన్నపట్ల దిశగా వాళ్ళను ప్రభావితం చేసి మరి ఒక్కొక్క రైతు సుమారుగా ఐదు నుంచి ఆరు ఎకరాలు సన్నపట్లు పెట్టినటువంటి సందర్భం. మరి బోనస్ మాట భగ దేవుడరు గాని ఇప్పటి వరకు కోసి పంట కోసి సుమారుగా నలభై ఎనిమిది రోజులు అయినప్పటికీ దాని దిక్కు చూసినటువంటి ఎవరు లేరు, నాయకులు లేరు, మరి అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా లేరు. మరి ఏంద్రా పరిస్థితి అంటే గనక మిల్లర్లు సన్నపట్లు మేము దించుకోము, మాకు సన్నపట్ల గురించి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వలేదు అంటున్నారు. మరి ఏ ఆదేశాల ప్రకారం రైతులను మీరు ప్రభావ పెట్టి మరి రైతులను ప్రలోభ పెట్టి మరి బోనస్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అదే సన్నపట్లను పెట్టుకున్నటువంటి రైతులను ఎందుకు కాపాడలేకపోతా ఉంది? మరి గత పదిహేను రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు మరి ఆ వడ్లు మొలకలెత్తి మరి మరి మరోసారి నాటేసే విధంగా తయారైనాయి. ప్రభుత్వ అధికారులారా, కలెక్టర్ గారు దయచేసి మా రైతులను ఆదుకోండి. ఎద్దేసిన వ్యవసాయం, రైతేసిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు. తస్మత్ జాగ్రత్త, రైతు కంట కన్నీరు చూస్తే ఈ రాజ్యానికి ముప్పు తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ రైతుల పక్షాన వెంటనే కలెక్టర్ గారు వచ్చి మరి ఈ కొనుగోళ్లు ప్రారంభించేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరం మరి దేనికైనా సిద్ధం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా ఈ రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈ రైతుల బాధ చూస్తా ఉంటే ఏసీ కార్లలో తిరుగుతున్నటువంటి మీకు కనబడట్లేదా అని అడుగుతా ఉన్నాం. ఒక్కసారి మీరు మా సెంటర్కి వచ్చి చూడండి. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి సెంటర్ల కంటే మా కళ్ళల్లో సుమారుగా ఇప్పటి వరకు కూడా ముప్పై నుంచి నలభై శాతం వడ్ల కుప్పలు అట్లనే ఉన్నాయి. ఒక్కొక్క కుప్పకు సుమారుగా ఒక ముప్పై నలభై సంచుల ధాన్యం తడిసిపోయి మరి మొలకలచ్చినటువంటి సందర్భం ఏర్పడ్డది. ఏ ఒక్క అధికారి కూడా ఈ పట్టింపు లేకపోతే మరి రైతు దగ్గరికి ఎందుకు? రైతు ప్రభుత్వము రైతుల కోసం చేస్తున్నామన్నటువంటి అధికారులరా మీకు సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు రైతును చూసుకున్నట్టయితే ప్రతి గ్రామంలో రైతు కంట నీరు పెడతా ఉన్నారు. మొసలి కన్నీరు గారుస్తూ దొంగ నాటకాలు ఆడుతూ రైతుల దగ్గరకు వచ్చినటువంటి మీరు ఈ రోజు రైతుకు అన్యాయం జరుగుతా ఉంటే ఇక్కడ ఉన్నారని అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా రైతుకు రైతులకు ముఖ్యంగా మా వెంకట్రావుపేట రైతులను ఆదుకొని వెంటనే కొనుగోలు జరిపించాలని స్థానిక నాయకులకు మరి అధికారులకు మేము తెలియజేసుకుంటున్నాం. ఈ రైతులను గిట్ల మీరు ఆదుకోనట్టయితే ఈ మందు డబ్బనే మాకు శరణ్యమని చెప్తున్నటువంటి రైతులకు దయచేసి మీరు ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మా ఆత్మహత్యలకు ప్రలోభించకండి. మీరు మా దగ్గ మా మా అవస్థను చూసి ఆదరించవలసిందిగా విజ్ఞప్తి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ, కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 రావాలి, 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 రావాలి.
మా పండించిన పంటలు మాకు అందుబాటులో లేకుండా మొలకలు వచ్చినాయి, పోతున్నాయి. మళ్ళీ చేయాలంటే కూడా మాకు కాళ్ళరేఖలు రావు, మాకు డబ్బులు లేవు. ఉన్న డబ్బులు అప్పులు తీసుకొచ్చి మేము భూమి మీద పెట్టి పంట పండించి మార్కెట్లో పోతే అవి మొలకలు వచ్చిపోతున్నాయి. మీరు ఏం చేసినా మీ చేతుల్లో ఉన్నాయి. మమ్మల్ని మాత్రం ఆదరిస్తారో చంపుతారో సాస్తారో ఇక అది మీ జిమ్మదారే. మమ్మల్ని ఏం చేసినా మీరే మమ్మల్ని మాత్రం కాపాడతారో చంపుతారో మాకేం తెలియదు. మీరు ఏం చేస్తారో కానీ మీరే చేయాలి.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఈడి దగ్గర రావంటారు.
లేకపోతే మేము వీడి దాకా ఖర్చుడు కారణం ఏంటంటే మేము బతుకుడా చచ్చుడా, లేకపోతే మేము ఇప్పుడే మీ ముంగట ఊరే సత్తం. మీరు ఏం చేసినా మీరే చేయాలి, మమ్మల్ని కాపాడాలి, లేకపోతే మేము చస్తాం.